వాక్యంలోనికి వెళ్దాం ప్రియులారా. యోహాను సువార్త 12 అధ్యాయము 12, 13 వచనాలు చదువుదాం. మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము, ప్రభు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. చాలండి, గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో ఒక చక్కని విషయం ఉంది. ఇశ్రాయేలీలు యేసు ప్రభు యెరూషలేము వస్తున్నాడని ఎరిగి వారందరూ కూడా ఖర్జూరపు మట్టలు పట్టుకుని యేసు ప్రభుని ఎదుర్కొన వెళ్ళి ఆయనకి ఎదురు వెళ్ళి జయము, ఇశ్రాయేలీలకు రాజుగా వచ్చుచున్న వానికి జయము జయము అని హోసన్నా హోసన్నా అని కేకలు వేశారంటండి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఖర్జూరపు మట్టలు పట్టుకుని యేసు ప్రభుకి ఎదురు వెళ్ళి జయము జయము, ఇశ్రాయేలు పేరట వచ్చు రాజుకు జయము అని గట్టిగా కేకలు వేశారంట. ఈరోజు నా అంశం ఏంటంటే ఖర్జూరపు మట్టలు. అందరూ అనండి, ఖర్జూరపు మట్టలు. ఎందుకు వారు ఖర్జూరపు మట్టలు మాత్రమే పట్టుకుని వెళ్ళారు? అక్కడ ఈత చెట్లు ఉంటాయి, అక్కడ కూడా రకరకాల చెట్లు ఉంటాయి. ఆ ఈత మట్టలో, కొబ్బరి మట్టలో, వేరే మట్టలో పట్టుకుని వెళ్ళలేదు, కానీ ఖర్జూరపు మట్టలు మాత్రమే పట్టుకుని వారు వెళ్ళారు. మరి మన దేశంలో ఈత మట్టలు ఎందుకు పెడతారంటే ఖర్జూరపు మట్టలు దొరకవు కాబట్టి. హల్లెలూయా. మన దేశంలో ఖర్జూరపు మట్టలు దొరకవు, ఆ చెట్లే పెరగవు అన్నమాట సాధారణంగా. అందుకే ఏవో దొరికిన మరి ఇంతకీ ఈత మట్టలు ఎలా ఉంటాయో ఖర్జూరపు మట్టలు కూడా అలాగే ఉంటాయంటండి. అంటే ఈతాకులు ఎలా ఉంటాయో ఖర్జూరపు ఆకులు కూడా అలాగే ఉంటాయని చెప్తున్నారు. ఖర్జూరపు మట్టలు మాత్రమే ఎందుకు వారు పట్టుకుని యేసు ప్రభుకి ఎదురు వెళ్ళారు అంటే, ప్రియ సోదరి సోదరులారా, మొట్టమొదటి విషయం ఏంటంటే, ఖర్జూరపు మట్టలు ఒక వ్యక్తి దగ్గరికి పట్టుకుని వెళ్తే ఆ వ్యక్తి రాజుకు పోల్చబడతాడండి. ఏం చెప్పండి? ఎవరి దగ్గరికి ఖర్జూరపు మట్టలు పట్టుకుని వెళ్తారు అంటే, ఎవరినైతే రాజుగా అభిషేకిస్తారో, పట్టాభిషేకం చేస్తారో వారి దగ్గరికి మాత్రమే ఖర్జూరపు మట్టలు పట్టుకుని వెళ్తారన్నమాట. దేవునికి స్తోత్రం చెప్దాం. ఎందుకు ఇశ్రాయేలీలు ఖర్జూరపు మట్టల్ని ఎందుకు ఉపయోగించారు అంటే, ఖర్జూరపు మట్టలు రాజును ఘనపరచడానికి ఉపయోగపడతాయండి. ఏం చెప్పండి? ఖర్జూరపు మట్టలు రాజును ఘనపరచడానికి ఉపయోగించేవారు. ప్రియ సోదరి సోదరులారా, మన చేతిలో ఖర్జూరపు మట్టలో, ఈత మట్టలో, కొబ్బరి మట్టలో ఉండక్కర్లేదు. కానీ ఈరోజు నేను చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, మనమే ఖర్జూరపు మట్టలా మారిపోయి దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి. హల్లెలూయా. ఆ రోజున ఖర్జూరపు మట్టలు ఇశ్రాయేలీలు ఎందుకు ఉపయోగించారు అంటే, ఖర్జూరపు మట్టలను బట్టి దేవునికి ఘనత కలుగుతుంది, రాజుకు ఘనత కలుగుతుంది. యేసు ప్రభు ఎవరంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు. ఆయన నామానికి ఘనత కలుగు నిమిత్తము వారు ఖర్జూరపు మట్టలు పట్టుకుని ఎదురు వెళ్ళారు. ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చిన మనం, మన చేతిలో మట్టలు ఏమి లేకపోయినా పర్వాలేదు, కానీ మనమే ఖర్జూరపు మట్టలుగా మారి ప్రభు నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉండాలనేదే దీనిలో నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ సత్యం. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కూర్చున్న ఎంతమంది ఈరోజు నేను మీ అందరికీ ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను. మీ జీవితాలను బట్టి ఎంతమంది చెప్పగలరు? మీ జీవితాలను బట్టి దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉన్నారా, లేక అవమానం తెచ్చే బిడ్డలుగా ఉన్నారా? ఎంతమందిని బట్టి, ఇక్కడ కూర్చున్న ఎవరిని బట్టి, ఎంతమందిని బట్టి దేవుని నామానికి ఘనత కలుగుతుంది? నిన్ను బట్టి దేవుని నామానికి ఘనత కలగనప్పుడు, నిన్ను బట్టి దేవుని నామానికి మహిమ కలగనప్పుడు నువ్వెన్ని మట్టలు పట్టుకుని తిరిగితే ఉపయోగం ఏముంది? మట్టలు అలంకరించి ఎంత గొప్పగా తిరిగితే ఉపయోగం ఏముంది? ప్రియమైన సోదరుడా సోదరి, ఈరోజు నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మనం మట్టలట్టుకుని తిరగక్కర్లొద్దు, కానీ మనమే ఖర్జూరపు మట్టల్లా మారిపోయి దేవుని నామానికి ఘనత మహిమ తెచ్చే బిడ్డలుగా మారిపోదుముగాక. హల్లెలూయా. కనీసం ఈ మట్టల ఆదివారం నుంచి మళ్ళా వచ్చే మట్టల ఆదివారం లోపు మనందరం మనలను బట్టి దేవుని నామానికి మహిమ కలిగేటట్లు, ఘనత కలిగేటట్లు, మన జీవితం ఉండేటట్లు మనం చూసుకుందామా?
అది లేకపోతే ఎంత చేసినా ఉపయోగం లేదు ప్రియులారా. ఈరోజు నేను చెప్పే ఒక మంచి మాట ఏంటంటే, మనలను బట్టి దేవుడు ఒక మాట అంటున్నాడు, మిమ్మును బట్టి ఏ కదా నా నామము అన్యజనుల మధ్య దూషణ పాలవుతుంది అంటున్నాడు. అయ్యో ప్రియమైన దేవుని బిడ్డ, మనలను బట్టి దేవుని నామానికి ఘనత కలగాలి. మన సాక్ష్యమును బట్టి దేవుని నామానికి మహిమ రావాలి. మన ప్రవర్తనను బట్టి దేవుని నామానికి ఘనత కలగాలి. మన మాటలను బట్టి మన మాటలు దయగలిగినవిగా ఉండాలి ప్రియులారా. మన మాటలు కరుణ కలిగినవిగా ఉండాలి. మనం వచ్చేది ఎవరి దగ్గరికి చెప్పండి ఒకసారి? మన దేవుడు ఎవరండి? దయగలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, కరుణామయుడు. దేవునికి స్తోత్రం చెప్దాం. అలాంటి ఆయన దగ్గరికి వచ్చి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలాగ వెళ్తున్నాం ఏమండి? ఇంటికాడ ఎలాగ ఉంటున్నామండి? ఇక్కడ మాత్రం దేవదూతల్లా ఉంటున్నారు మీరు. ఇక్కడ ఎలా ఉన్నారు? పక్కా ఇప్పుడే ఫ్రెష్గా పరలోకం నుంచి దిగి వచ్చిన దేవదూతల్లా ఉన్నారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటున్నారు? మిమ్మల్ని చూసినప్పుడు చూడు ఆ అమ్మాయి దేవుణ్ణి నమ్ముకుంది, ఎంత చక్కగా ఉందో చూడు, చూడు ఆ అబ్బాయి దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఆ బాబు దేవుణ్ణి నమ్ముకున్నాడు, ఎంత చక్కగా ఉన్నాడో చూడు, ఏ మందిరానికి వెళ్తున్నారో అడిగి కనుక్కుని ఆ మందిరానికి వెళ్ళండి మీరు అనేలాగా ఎవరైనా ఉన్నారా ఏమండి?